Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Citymarketలో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop no one twenty వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా మంచి మంచి sarees కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి టస్సర్ కాంబినేషన్లో వచ్చేవన్నమాట. అఫీషియల్ కలెక్షన్ అండి, అలాగే బడ్జెట్ రేంజ్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ sarees కలెక్షన్ ఉంటుంది. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా sarees చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. sarees చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి guntur Citymarketలో అయితే ఉంటుందండి. అంటే మంగళగిరి వెళ్ళే రూట్ అండి. మంగళగిరి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అయితే ఉంటుంది మన షాప్. Vasavi cloth market పక్కనేనండి. మన కాంప్లెక్స్ వచ్చేసి ఫస్ట్ బ్లాక్ లోనే ఉంటుంది. మనకి మెయిన్ ఎంట్రన్స్ లో ఏంటంటే తెలుగులో ఉంటుంది మన వైపు board, name board. Dry fruits కూడా ఉంటుందండి షాపు. డ్రై ఫ్రూట్స్ షాప్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు మన షాప్ ఉంటుంది.
Okay,
ఈ కలెక్షన్లోకి వెళ్దామమ్మా. ఈసారి one twenty అండి Ramakrishna sarees.
shop number one twenty అండి.
ఇది వచ్చేసి plain Blouse piece అమ్మ, డెబ్బై రూపాయలు పడుతుంది.
Blouse piece. Okay
Metre bit, metre bit ఆల్ కలర్స్ మొత్తం ఉంటాయమ్మా.
okay, metre bit వస్తాయి. ఇంకా అన్ని కలర్స్ అన్ని ఉంటాయండి మీకు. ఓకే, సింగిల్ అయినా సెవెంటీ అయినా?
సెవెంటీ అంటే ఇలా బండిల్స్కి తీసుకున్న సెవెంటీ
ఓకే ఓకే ఓకే, మీటర్ వస్తుందండి మీకు, సెవెంటీ రూపీస్ పడుతుంది.
మీటర్ వస్తుంది.
ఓకే
అవునమ్మా, సెవెంటీ రూపీస్. ఇది వచ్చేసి కలంకారీ ముక్కలమ్మ. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫైవ్ తీసుకుంటే ఎనభై ఐదు రూపాయలు పడుతుంది,
okay, ఫైవ్ పీసెస్ తీసుకుంటే each one eighty five rupees పడుతుంది.
eighty five పడుతుంది.
Okay
లేదంటే మాత్రం తొంభై రూపాయలు పడుతుందమ్మా. మాకు three కావాలి, టూ కావాలి అంటే మాత్రం తొంభై రూపాయలు పడుతుంది.
okay ఓకే, ఫైవ్ ఫైవ్ కంటే ఎక్కువ ఎన్ని తీసుకున్నా eighty five rupees each piece అండి.
eighty five పడుతుందమ్మా.
ఇది మీటర్ అయినా అండి?
వన్ మీటర్ అమ్మ, వన్ మీటర్.
మీటర్ బిట్ వచ్చేస్తుంది. ఓకే, cottonsarees మీదకి అలా కూడా చాలా బాగుంటుంది.
ఏదైనా మీటర్ ఎనభైలు అంటూ లేవు. అవునండి,
వీటికి తోడు మీకు శారీ పెట్టికోట్స్ అవన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయండి.
శారీ పెట్టికోట్స్, లైనింగ్స్, ఫాల్స్ అన్ని మన దగ్గర ఉంటాయమ్మా. కాటన్ కూడా, అంటే కాటన్ ఒక వీడియో చేస్తాము, సిల్క్ ఐటమ్ ఒక వీడియో చేస్తాము. ఇది ఏంటంటే ఈ రోజు ఏంటంటే ఈ రోజు వీడియో, రేపు గురువారం వీడియో డిఫరెంట్ గా ఉంటది.
ఓకే,
ఇదంతా కూడా కొంచెం ఫ్యాన్సీ వేర్ గా ఉంటుందమ్మా.
ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. ఫస్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి తస్సర్ సిల్క్ అని వచ్చిందమ్మా, కొత్త ఐటమ్. ఇది వచ్చేసి ఫ్యాన్సీ లాగా ఉంటది, చాలా రిచ్ గా ఉంటదమ్మా.
ఓకే,
ఇది వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు పాటమ్మా,
బాగుంది sari. Okay, all over shibori design లాగా వస్తుంది, చిన్న గోటాపట్టి బోర్డర్ వస్తుందండి.
ఆల్ ఓవర్ షిబోరి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, Running blouse వస్తుంది.
Okay, running blouse. Okay
అంటే ఒక్కో దానికి ఒక్కొక్క డిఫరెంట్ గా ఇచ్చాడు. చూపిద్దాం అన్ని కూడా.
ఓకే
వీటిల్లో కలర్స్ వచ్చేసి చూపిస్తాను.
ఓకే, ప్రైస్ అండి?
ఇది టూ శారీస్ వచ్చేసి అంటే సేమ్ కలర్ అమ్మా. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఇది.
ఓకే,
ఈ టూ శారీస్ వచ్చేసి పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలమ్మా. ఇది ఇలా వస్తుంది.
twelve hundred and twenty five rupees. Okay,
ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
sarees అయితే భలే లైట్ వెయిట్గా ఉన్నాయండి.
ఇది మినిమం టూ తీసుకోవాలా అండి?
శారీ ఇదమ్మా. అవునమ్మా, టూ తీసుకోవాలి.
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, మీరు ఎనీ టూ తీసుకోవచ్చు, ఒకటే డిజైన్ అనేం కాదు.
డిజైన్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా చూపిద్దాము.
ఓకే, చీకు కలర్ మ్యాచింగ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. ఓకే,
ఇదిగో ఇలా జరీ బోర్డర్, స్మాల్ బార్డర్ వస్తుంది.
ఇది ఓకే ఆల్ ఓవర్ మనకి షిబోరి టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. And next colour violet shade. Colours కూడా చాలా బాగున్నాయండి, కాంబినేషన్స్ కానీ మ్యాచింగ్స్ కానీ మనకి చాలా క్లాసీ లుక్లో ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ వస్తుంది, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ట్రస్టెడ్ షాప్ అండి, మీరు డైరెక్ట్ విజిట్ చేసినా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. విజిట్ చేయలేని వాళ్ళకి మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇందులోనే ఇంకొక డిజైన్ అండి.
ఇంకో డిజైన్ అమ్మా. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ సేమ్ కదా?
సేమ్ ఫ్యాబ్రిక్ అమ్మా, డిజైన్ మారుతుంది, అందుకని చెప్పేసి ఓపెన్ చేసి చూపించామమ్మా.
సేమ్ ఫ్యాబ్రిక్, మనకి డిజైన్ మారుతుందండి అంతే. ఓకే, కలర్ కూడా మనకి grey olive green mixed combination అండి. పింక్, ఎల్లో, మీకు ఆ ప్రింట్ ఉంది కదండి, హ్యాండ్ ప్రింట్, ఆ డిజైన్ అనేది మారుతూ ఉంటుంది. ఇలా flower design, block print design.
ఇది ఇది ఒక design అమ్మా.
Okay,
అంటే ఇది కిందకు వస్తుంది డిజైన్.
ఇవన్నీ same price Okay, twelve hundred and twenty five రూపీస్కి టూ sarees వస్తాయండి.
Same price అమ్మా. టూ sarees అమ్మా.
నెక్స్ట్ వన్ ఎల్లోలో కొంచెం లైట్ కలర్ అండి.
ఇదంతా షోరూమ్ టేస్ట్ వస్తుందమ్మా. ఇదే బయట థౌజండ్ అమ్ముతున్నారు శారీ వచ్చేసి,
మీకు ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉందండి. కలర్ అండ్ ప్యాటర్న్ నచ్చితే మాత్రం డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆఫీస్ వేర్ పర్పస్కి యూస్ చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి డిజైన్. అండ్ మనకి ఇది అయితే శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి బోర్డర్ మనకి కొంచెం డిఫరెంట్గా ఇస్తారండి. ఇవన్నీ కూడా మనకి చూసేందుకు సింపుల్గా ఉంటాయి. మీరు కొంచెం బ్లౌజ్ ప్యాటర్న్ చేసి వేసుకున్నారంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుంది.
కానీ వేస్తే చాలా లుక్ వస్తుందమ్మా, క్లాసీ ఉంటుంది.
క్లాసీ ఉంటాయండి అన్నీ కూడా, సింపుల్ అండ్ సోబర్ టేస్ట్ ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ విత్ టాజిల్స్ వస్తాయి.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉందమ్మా.
అవును,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే శారీ
బ్లౌజ్ కూడా ఇదిగో జెరీ బోర్డర్ వస్తుంది కదా, స్మాల్ బోర్డర్ అది వస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి.
ఓకే శారీ కూడా మీరు ప్లీట్స్ ఎట్లా పెట్టుకుంటే అట్లా ఉండిపోతాయండి, గుట్టలాగా ఎత్తుకోవడం అట్లా అస్సలు ఉండదు.
వేస్తే చాలా ఉండిపోతుంది. ఆహా అలా ఏముండదు. ఇదిగో ఇప్పుడు చాలా మెత్తగా ఉంది కదమ్మా, ఇలా పడితే అదే స్టిఫ్ గా ఉంటే మనకి మామూలుగా ఎత్తుకొని ఉంటది.
అవును, ఎత్తుకొని ఉంటుంది. ఇన్ని శారీస్ పెట్టాం కదా, అసలు హైటే లేదు. ఓకే
ఇంతవరకు ఉన్నాయమ్మా. ఏరే డిజైన్ ఉన్నాయి, వీటిల్లోనే చూపిద్దాం.
ఓకే అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
అదే ఐటమ్ అమ్మా, చెక్స్ వస్తుంది దీనికి.
ఓకే,
ఇదంతా శారీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు పార్ట్. ఓకే ఓకే, సేమ్ ప్రైస్లోనా అండి?
ఆ సేమ్ ప్రైస్ అమ్మా, price మాత్రం same
Same price twelve twenty five రూపీస్కి two sarees.
Two sarees.
And next one అండి, ఇలా మనకి వీవింగ్ స్ట్రైప్స్ వస్తాయి.
కానీ చాలా స్మూత్ ఉందమ్మా శారీ వచ్చేసి.
కలర్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ.
కలర్స్ అన్ని పేస్టల్స్ అండి. Plain blouse.
ఇదంతా బ్రాండెడ్ ఐటమ్ అమ్మ. కాకపోతే ఏంటంటే ఆల్ మిక్సింగ్ కలర్స్ అన్ని వచ్చినాయి కాబట్టి ఈ కాస్ట్కి వస్తున్నాయి.
ఓకే,
పన్నెండు వందల యాభై ఐదు ఇరవై ఐదు రూపాయలకి, సారీ ఇరవై ఐదు రూపాయలకి two saris
ఇరవై ఐదు. ఓకే okay, light weight ఉన్నాయండి sarees కూడా. ఇవే షోరూంలో తీసుకుంటే మీకు మినిమం థౌసండ్ రూపీస్ కంపల్సరీ ఉంటుందండి single sari.
కంపల్సరీగా తీసుకుంటారమ్మ. ఇదంతా శారీ
శారీ మిడిల్ పార్ట్ చూసారు కదా, మొత్తం వీవింగ్ లో వచ్చింది.
డిజైన్ వచ్చింది.
కంప్లీట్ అసలు బొటిక్ కలెక్షన్ లాగా ఉన్నాయండి. పళ్ళు పార్ట్,
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ.
సెల్ఫ్ బ్లౌజ్ కట్టుకుంటే మాత్రం మంచి అఫీషియల్ లుక్ వస్తుందండి. టీచర్స్ కానీ మీరు హౌస్ వైఫ్స్ అలా అయినా మీరు చిన్న చిన్న అకేషన్స్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఏదన్నా ఫంక్షన్లకు వేసుకెళ్ళినా చాలా డిగ్నిటీగా ఉంటుందమ్మ శారీస్ వచ్చేసి. ఇది వచ్చేసి శారీ శారీ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ ఇది వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు.
ఇది శారీ ప్లెయిన్, బోర్డర్ హైలైట్ ఇచ్చారు. పళ్ళు జస్ట్ మనకి స్ట్రైప్స్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే, బోర్డర్ కూడా బాగుంది, చక్కగా ఫ్లవర్ డిజైన్ తో బోర్డర్ ఇచ్చారు. సారీస్ అన్ని మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, మోస్ట్లీ కూడా సింగిల్ డిజైన్స్ ఉన్నాయి.
అందుకే ఈ కాస్ట్కి ఇస్తున్నారా. ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఓకే,
శారీ అంతా ఇలా ఉంటుంది.
mustard shade.
Mustard yellow వస్తుంది.
Okay, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, సెల్ఫ్ ఇస్తాను, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇదిగోండి batik లాగా బ్లౌజ్ ఇస్తాడు.
Okay, అండ్ నెక్స్ట్ చిన్న బోర్డర్ కూడా ఇచ్చారండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండ్ ఇది కూడా చూడొచ్చు, చిక్కు కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు వీడియోలో కొంచెం గోల్డ్ షేడ్ లాగా అనిపిస్తుంది, బట్ ఇదైతే సపోటా కలర్ లోనే కొంచెం డార్క్ షేడ్ వస్తుంది,
కానీ వేస్తే మాత్రం శారీ చాలా డిగ్నిటీగా ఉంటుందమ్మా.
చాలా బాగుంటుంది. అవును,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది టీచర్స్ కానీ బయటికి ఏదన్నా ఫంక్షన్ పార్టీ వేర్ కానీ చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది,
అండ్ డీసెంట్ కలెక్షన్ అండి, హడావుడిగా అలా ఏం లేకుండా సింపుల్ లుక్ లో ఉంటుంది.
ఏముండదు, సింపుల్ డిజైన్.
లెవెండర్ కాంబినేషన్ అండి ఇది. ఇందులో మనం ప్రీవియస్ గ్రీన్ కలర్ ఒకటి చూసాం కదా, సేమ్ అదే డిజైన్.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది సేమ్ అదే.
ఓకే,
లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీ ఏంటంటే ముందు పట్టుకొని చూస్తే క్వాలిటీ ఏంటని చెప్పేసి తెలుస్తుంది.
అవును, క్వాలిటీ వైజ్ బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి.
ఇది బుట్టి వస్తుంది కాపర్.
ఇది కూడా మీకు పీచ్ కలర్ లో డార్క్ షేడ్ అండి, ఆనియన్ పింక్ లో డార్క్ షేడ్ వస్తుంది, ఆరెంజ్ కాదు.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా ప్లెయిన్. శారీ అంతా కూడా ఇలా బుట్టీస్ వస్తుంది, ఇది బుట్ట వస్తుంది.
సన్న వీవింగ్ బూటా వస్తుందండి. ఓకే, ఆనియన్ పింక్ లో డార్క్ షేడ్ అండి ఈ sari. Next one blue combination,
Sky blue అమ్మ.
ఆల్ ఓవర్ కూడా వీవింగ్ వచ్చేస్తుందండి. మీరు శారీ గమనించినట్లయితే ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. అలాగే పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, పళ్ళు పాటు
ఇది వచ్చేసి పళ్ళు. అన్ని రిచ్ పళ్ళులేనమ్మా. ఇదే శారీ బయట కొనాలంటే మీకు వెయ్యి రూపాయలకి తక్కువ ఎక్కడా రాదు. అందుకే లోకల్ కస్టమర్స్ కాబట్టి మన ఛానల్లో ఉంది, అందరూ కూడా షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఒకసారి మీకు క్వాలిటీ ఏంటని తెలుస్తుంది. ఇది శారీ.
పింక్ అండి, మంచి బేబీ పింక్ కలర్. అండ్ ఇది పళ్ళు పార్ట్, షోల్డర్ పార్ట్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ లో శారీ మొత్తం కూడా మనకి ఇలాగే చక్కగా హ్యాండ్ ప్రింట్ డిజైన్స్ వచ్చేస్తాయండి.
దేనికదే డిఫరెంట్ గా ఉంటది.
And next one green.
Green గ్రీన్కి వచ్చేసి గ్రీ గ్రేకి గ్రీన్, గ్రీన్ కి గ్రే వచ్చిందమ్మా, చాలా హైలైట్ అయింది కలర్.
Green లో కూడా మనకి మింట్ గ్రీన్ టైప్ ఉంటుంది. గ్రే కలర్ కాంబినేషన్ ఇచ్చారండి. బోర్డర్ లెస్ వస్తుందండి మీకు శారీ కూడా. మీకు కట్టుకుంటే మాత్రం సమ్మర్లో అయినా సరే చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
ఇది కుచ్చుకోదు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది కుచ్చుకునేది కాదు, చాలా వేస్తే కూడా చాలా డిగ్నిటీగా ఉంటుంది శారీ వచ్చేసి.
గుచ్చుకునేది కాదు.
ఇదైతే మరీ స్మూత్ గా ఉందమ్మా.
డార్క్ పింక్ అండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చేస్తుంది. పళ్ళు స్ట్రైప్స్ వస్తాయి, బ్లౌజ్ సెల్ఫ్ మోస్ట్లీ.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇంకా ఒక్కొక్క ఒక్కొక్కళ్ళకి ఏంటంటే మా ఇప్పుడు బ్లౌజ్ అవసరం లేదు మాకు, మేము డిఫరెంట్ గా ఏదన్నా బ్లౌజ్ డిజైన్ బ్లౌజ్ వేసుకుంటామంటే శారీ ఇంకా కుచ్చుళ్ళు ఎక్కువ వస్తాయి. అది కూడా ఇప్పుడు మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు కదా, ఆ మీటర్ ఉంటే శారీ ఇంకా లెంత్ పెరుగుతుంది కదా, ఇంకా డిజైన్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా చాలా డిగ్నిటీగా ఉంటుంది శారీ వచ్చేసి.
అవును అవును, ఇంకా కుచ్చుళ్ళు ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ వన్ అండి, కాంట్రాస్ట్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ, పళ్ళు అమ్మ.
Okay
ఇది వచ్చేసి బ్లౌజ్
ఓకే అండ్ శారీ మొత్తం బోర్డర్ వీవింగ్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక super sari, pale yellow and green mixed shade అండి. సంపంగి కలర్లో కూడా పేస్టల్ అనమాట ఇది.
పేస్టల్ కలర్.
సెల్ఫ్ వీవింగ్ గమనించారు కదా మీరు, సెల్ఫ్ మనకి వీవింగ్ వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు,
పళ్ళు కూడా మనకి కొంచెం హెవీగా వస్తాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా చాలా సాఫ్ట్ ఉందండి శారీ.
చాలా సాఫ్ట్గా ఉందమ్మ శారీ.
దీనికి కనుక కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నారంటే అదిరిపోతుంది.
బ్లౌజ్ వేసుకుంటే మాత్రం శారీ చాలా బాగుంటదమ్మా.
Parrot green
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా, అంటే శారీ అంతా ఇంక ఇలానే థ్రెడ్ వర్క్ లాగా వచ్చేసిందమ్మా.
బాగుంది. నెక్స్ట్ వన్, ఇది కూడా ఆనియన్ పింక్ లో డార్క్ షేడ్ ఉంటుందండి.
ఇది ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది కొంచెం ఆరెంజ్ లాగా అనిపిస్తుందండి ఈ కలర్.
ఇదేంటంటే సప్ సపరేట్ గా పళ్ళు బ్లౌజ్ ఇవ్వలేదు కాబట్టి శారీ ఉంచేసుకొని వేరే డిజైనర్ గా బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందమ్మా.
ఓకే, ఇది వైలెట్ షేడ్, లెవెండర్ షేడ్ వస్తుంది.
వైలెట్.
ఇది పేస్టల్ కలర్ వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇస్తాడు.
Okay, and next one yellow అండి. మంచి అఫీషియల్ కలెక్షన్ అండి ఈ రోజు వీడియోలో అయితే మాత్రం టస్సర్ సిల్క్ వచ్చేస్తాయి. అండ్ ఎల్లో కూడా చూడండి ఎంత బాగుండిందో. హల్దీస్కి అయితే అసలు కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి సూపర్ ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు అమ్మ, బ్లౌజ్ అమ్మ. ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు పాటు పళ్ళుస్ కూడా అన్ని టాజల్స్ తో వచ్చాయి. అండ్ నెక్స్ట్ వన్ మనం ప్రీవియస్ చూసాం కదండి ఇలాంటి బోర్డర్ లో కలర్స్. ఇది ఇంకో కలర్ అనమాట, peach colour, peach and orange mixed
ఇది వచ్చేసి blouse వస్తుంది,
all over sari. And next one అండి, వైట్ కాంబినేషన్.
వైట్ అమ్మ, వైట్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ వీవ్ అండి.
Next one green with batik pallu వస్తుందండి.
ఇది వచ్చేసి బాతిక్ బ్లౌజ్ కూడా ఇలా హ్యాండ్స్ కి ఇచ్చాడు.
హ్యాండ్కి ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం చిన్న డాలర్ బుట్ట.
శారీ అంతా కూడా అవును,
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రే కలర్ వస్తుంది. ఇది కొంచెం వీడియోలో లైట్గా కనిపిస్తుందండి, థిక్ కలరే.
కానీ తిక్కు కలర్ అమ్మా. ఇది వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
కొంచెం కలర్ ఉన్న వాళ్ళు వేస్తే ఇది చాలా బాగుంటుంది అమ్మా శారీ వచ్చేసి.
గ్రే అండి, మీకు జెడ్ బ్లాక్ అయితే కాదు.
బ్లాక్ అయితే కాదు, ఇది వైట్, ఆఫ్ వైట్ లాగా వస్తుంది.
ఓకే, off white silver colour ఉంటుందండి.
అవును, సిల్వర్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్,
ఓకే, దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది. And next one sky blue అండి, విత్ మనకి బోర్డర్ చూడొచ్చు, షిబోరి బోర్డర్ ఇస్తారు, చిన్న జరీ బోర్డర్
జరీ బోర్డర్ వస్తుంది. ప్రతి దానికి కూడా ఒక్కొక్కసారి థ్రెడ్ వర్క్ దానికి జరీ రాదు, థ్రెడ్ వర్క్ లేని దానికి జరీ వస్తుందమ్మా.
జరీ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి.
దీనికి బ్లౌజ్ చూపిద్దామమ్మా.
ఓకే
దీని పళ్ళు కింద పడింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మ,
ఓకే, అండ్ ఇది చూడొచ్చు.
గ్రీన్ అమ్మ, గ్రీన్ కి పర్పుల్.
ఓకే, డార్క్ షేడ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ కూడా కొంచెం బ్రైట్ కలర్స్ కావాలి అనుకుంటే చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు colour blouse. Okay, next collection చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కుప్పడం పట్టమ్మ.
ఓకే
కుప్పడం పట్టులో కూడా సాటిన్ బోర్డర్ లాగా, అంటే పట్టు బోర్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ బోర్డర్ అండి,
ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
ఓకే, స్మాల్ బోర్డర్ అండి, మనకి బోర్డర్ వచ్చి టూ సైడ్స్ కూడా.
స్మాల్ బార్డర్ వస్తుంది. అంటే కుప్పడం పట్టులో కూడా హెవీ బార్డర్ వచ్చినాయి, కానీ దీనికి వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది.
ఓకే
చాలా డిఫరెంట్ గా ఉంది ఐటమ్. క్లాత్ కూడా చాలా కాటన్ ఎంత ఫీల్ వస్తుందో అలా ఉంటది పట్టు కూడా.
ఓకే
దీని ప్రైస్ కూడా వచ్చేసి తక్కువ ప్రైస్ ఏనమ్మా, పద్నాలుగు వందల ఇరవై ఐదుకి two saris.
okay, two sarees fourteen twenty five rupees.
అవును, ఇదే శారీ బయట పన్నెండు వందలు అమ్ముతున్నారు.
ఓకే
మన Ramakrishna sarees లో వచ్చేసి టూ శారీస్ వచ్చేసి కూడా పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఓకే,
అంటే ఇది కూడా తీస్తే పోలింగ్ అంతా పోయిద్దమ్మా, అందుకని చెప్పేసి ఇలా చూపిస్తున్నాము.
అవును. ఓకే
కలర్స్ డిజైన్స్ మారుతుంటాయి.
ఓకే, వన్ బై వన్ చూద్దామండి.
బ్లూ కలర్ చూపించామమ్మా. ఇప్పుడు maroon red, pink, green,
okay, green. Okay, ఇవన్నీ ఇంకా బోర్డర్ కలరే, పళ్ళు బ్లౌజ్ వస్తాయి కదా.
ఆ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఏంటంటే మొత్తం ఓపెన్ చేయడానికి లేదు కదా, అందుకని చెప్పేసి.
గ్రీన్ కలర్ మీకు ప్యాటర్న్స్ చూడండి, కాంబినేషన్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి.
క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి, క్వాలిటీ కూడా.
సింగిల్ శారీ అయినా మీకు ఇది కొరియర్ ఉంటుందండి సింగిల్?
ఆ ఉంటుందమ్మా. సింగిల్ శారీ అయితే ఏడు యాభై పడుతుంది.
ఓకే,
టూ శారీస్ వచ్చేసి పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు.
పద్నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. కొంచెం ప్రైస్ వేరియేషన్ అండి, ఒక ట్వంటీ రూపీస్ అట్లా.
అవును, ఇలా పెడుతూ ఉంటాను. మీకు ఏ శారీ నచ్చినా కానీ టిక్ మార్క్ చేయండి అమ్మా. లోకల్ కస్టమర్స్ అయితే మీరు షాప్కి విజిట్ చేయండి, మీకు క్వాలిటీ ఏంటో తెలుస్తుంది. కానీ తక్కువ, చాలా తక్కువ ప్రైస్ అమ్మా ఇది మాత్రం.
బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ అండ్ పల్లూస్ వస్తాయండి. మీకు రిచ్ పళ్ళు ఉంటుంది. మనం ఓపెన్ చేసాం కదా, సేమ్ యాజ్ it is గా పళ్ళుస్ అలానే వస్తాయండి.
సేమ్ అదేనమ్మా.
మీకు ఏం వేరియేషన్ ఉండదు.
మంచి బాటిల్ గ్రీన్, ఇది టమాటా రెడ్ వస్తుంది,
పింక్ అండి,
ద్రాక్ష కలర్,
హనీ కలర్లో డార్క్ అండి,
హనీ కలర్, అది అరిటాకు గ్రీన్ అమ్మ. ఇది వచ్చేసి రెడ్ వస్తుంది. అది అంటే రెడ్ అంటే పింక్, చెర్రీ పింక్ వస్తుంది.
చెర్రీ పింక్ వస్తుందండి. నెక్స్ట్ వన్ బ్లూ అండి, glass blue colour, mustard green అండి, డార్క్ గ్రీన్. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అంటే ఒకటమ్మా, ఈ గ్రీన్ వచ్చింది కదా, ఈ గ్రీన్ అంటే బోర్డర్ మారిపో మారిపోతుంది.
బోర్డర్స్ మారిపోతాయి.
ఇది ఇది చూసారా, జెమిని బ్లూ టైప్ వస్తుంది.
బ్లూ వచ్చింది.
ఇది మామూలు ఇంక్ బ్లూ టైప్ వస్తుంది.
ఓకే,
అలా మారుతుంటది.
వీటిలో మీరు గమనించినట్లయితే బుటీస్ స్లైట్ వేరియేషన్ వస్తాయండి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సిఓడి ఆప్షన్ ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే అడిషనల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా మీరు విజిట్ చేయొచ్చు. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ వన్ ట్వంటీ అండి, Ramakrishna sarees, gunturలో ఉంటుంది.
మ్యాగ్నెట్
వాసవి క్లాత్ మార్కెట్ పక్కన ఉంటుందండి షాప్ వచ్చి. ఇలా వచ్చేస్తాయి మనకి షేడ్స్ ఆల్మోస్ట్ అన్ని కూడా డార్క్ కలర్ మ్యాచింగ్స్, main main కలర్స్ అండి.
ఇదిగో, ఇది ఈ బ్లూ వేరు, మనం చూపించ మనం చూపించిన బ్లూ వేరు, కానీ క్వాలిటీ మాత్రం హెవీగా ఉందమ్మా. హెవీ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. Limited stock.
Okay, next one pink colour combination. ఇలా వస్తాయండి. ఇంకా మీకు డిజైన్స్ కలర్స్ చాలా అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఇదండి ఈరోజు మన కలెక్షన్ అయితే మాత్రం. మన షాప్ వచ్చేసి మళ్ళీ కూడా మీకు అడ్రస్ చెప్తున్నాను, guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి మన shop Ramakrishna sarees. Shop number వచ్చేసి వన్ ట్వంటీ అండి. మీకు ఇంకా కన్ఫ్యూజ్ అయితే మాత్రం నెంబర్ మన నెంబర్ స్క్రోల్ అవుతూనే ఉంటుంది, కాల్ చేయండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనేనండి. లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ ఉంటే షాప్కి విజిట్ చేయండి. మీకు క్వాలిటీ ఏంటి, అసలు ప్రైస్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, అంటే మన షాప్లో కన్నా పక్కన షాప్లో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు కూడా. అది కూడా ఒక బెనిఫిట్ మీకు.
ఇదే ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, కలెక్షన్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.